హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉత్తరప్రదేశ్లో పరమ పవిత్రమైన అత్యంత మహిమాన్వితమైన కుంభమేళా జరుగుతుంది కదండి. ఈ కుంభమేళా జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఈ కుంభమేళాకు వచ్చే భక్తుల కోసం యూపీ గవర్నమెంటు ఒక అద్భుతమైన అమోఘమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ మహాకుంభమేళా జరిగే ప్రదేశమైనటువంటి త్రివేణి సంగమానికి దగ్గరలో ఉన్నటువంటి నైమిషారణ్యంలో యూపీ గవర్నమెంటు, అలాగే naimisharanya డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు, అలాగే Recon International చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఫిబ్రవరి 5 నుంచి ఫిబ్రవరి 15 వరకు, అంటే 10 రోజుల పాటు ప్రతిరోజు 1000 మంది దంపతుల చేత సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతాలను నిర్వహించడానికి, అలాగే శ్రీ హరిహర కళ్యాణాన్ని కూడా ఒకే వేదిక మీద శివుడికి విష్ణుమూర్తికి హరిహర కళ్యాణాన్ని కూడా నిర్వహించడానికి మహత్తర కార్యక్రమాన్ని తలపెట్టారండి. ఈ నైమిషారణ్యం గురించి, ఈ నైమిషారణ్యం యొక్క ప్రాముఖ్యత గురించి ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందామండి. నైమిషారణ్యం సకల వేదాలకు, పురాణాలకు, ఇతిహాసాలకు పుట్టినిల్లు. శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రతకథ కూడా ఇక్కడే పుట్టింది. అటువంటి పరమ పవిత్రమైన ఈ స్థలము ఈ భూమండలం మొత్తం మీద అత్యంత పవిత్రమైన యోగ్యమైన స్థలముగా గుర్తించబడింది. అటువంటి ఈ స్థలంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతమును ఆచరించడం అత్యంత శుభప్రదమైన కార్యక్రమము. అసలు ఈ నైమిషారణ్య మహత్యము గురించి, ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త, 4 వేదాలను అవపోసన పుట్టినటువంటి మహానుభావుడు, ఋషిపీఠ వ్యవస్థాపకులు, సమన్వయ సరస్వతి వాగ్దేవ సరపుత్ర అయినటువంటి సామవేదం షణ్ముఖ శర్మ గారి ద్వారా తెలుసుకుందాము.
వనమాలీ గదీశార్ంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. శ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. భారతదేశంలో నైమిషారణ్య మహాక్షేత్రం. ఇది అన్ని క్షేత్రాల్లో ఒకటి అని చెప్పడం కాకుండా అన్ని క్షేత్రమాహాత్మ్యాలు ఈ క్షేత్రం నుంచే వెలువడ్డాయి. అంటే క్షేత్రమాహాత్మ్యాలన్నీ చెప్పే పురాణ విద్య. ఈ పురాణాలు పుట్టిన చోటే నైమిషారణ్యం. ప్రత్యేకించి శౌనకాది మహర్షులు దీర్ఘసత్రయాగం చేస్తున్నప్పుడు రోమహర్షణుడనే సూత పౌరాణికుడు అక్కడికి వేయించేసి వారందరి ప్రార్థన మేరకు వేదస్వరూపమైన పురాణాలను బోధించారు. 18 మహాపురాణాలు, 18 ఉపపురాణాలు కూడా సూత పౌరాణికుడి ద్వారా వ్యాస మహర్షి ప్రపంచానికి అందించాడు. ఆ సూత పౌరాణికుడు సమస్త సనాతన ధర్మ స్వరూపమైన పురాణాలను అందించిన చోటే నైమిషారణ్య మహాక్షేత్రం.
దీర్ఘ సత్రయాగములు జరగడమే కాకుండా అనేక మంది మహర్షులు, తపస్సులు వారి సాధనలు పండించుకున్న చోటు నైమిషారణ్యం. మనం చూడగలుగుతున్న నైమిషారణ్యమే కాకుండా మనం చూడలేని నైమిషారణ్యం కూడా ఇక్కడ విస్తారంగా ఉన్నది. నేటికీ కూడా ఒక మహాక్షేత్రంగా నారాయణ యొక్క దివ్య ధామముగా ప్రకాశిస్తున్నది. సర్వదేవతలు, సర్వ ఋషులు, తపస్సులు కొలువైనటువంటి చోటు నైమిషారణ్య మహాక్షేత్రం. అయితే నైమిషారణ్యంలో అన్ని పురాణాలు పుట్టాయి. ఆ పురాణాల్లో ఒకటి స్కాంద పురాణం. అందులో రేవాఖండం అనే చోట satyanarayana vratam చెప్పబడుతున్నది. ఈ satyanarayana vratam సామాన్యులకు కూడా తెలుసు కనుక అందులో కథ చెప్పేటప్పుడు మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకంలో ఏకదా naimisharanya అని ఉంటుంది. అందుకు ప్రతి వారికి మన తెలుగు వారిలో సామాన్యులకు మాత్రం నైమిషారణ్యం అంటే సత్యనారాయణ వ్రతమే గుర్తొస్తుంది. కానీ కేవలం సత్యనారాయణ వ్రతమే కాదు, అన్ని వ్రతాలు అన్ని పురాణాలు పుట్టిన చోటే నైమిషారణ్యం. అయితే మహామహిమాన్వితమైన విష్ణు క్షేత్రమైనటువంటి నైమిషారణ్యంలో సత్యనారాయణ వ్రతం జరుపుకోవడం అనేది ఒక మహాయోగం. సాధారణంగా మనం పవిత్రమైన గృహాల్లో, క్షేత్రాల్లో చేసేదాన్ని గొప్ప గొప్ప ఫలితాలు ఉంటాయి. అలాంటిది నైమిషారణ్య మహాక్షేత్రంలో సత్యనారాయణ వ్రతం చేసినట్లయితే అది మహాఫలితాన్ని ప్రసాదిస్తుంది అనడంలో సందేహం లేదు. అలాంటి నైమిషారణ్యంలో ఇప్పుడు ఉత్తరప్రదేశ్ పర్యాటక శాఖ, Naimisharanya Vikas Parishad, Recon International Charitable Trust వారు సంయుక్తంగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 15వ తేదీ వరకు నైమిషారణ్యంలో సత్యనారాయణ వ్రతాలు సామూహికంగా జరుపుతూ ఉన్నారు. ఇందులో పాల్గొనదలిచిన వారు, పర్యాటకులు, యాత్రికులు అందరూ చక్కగా వీరిని సంప్రదించి ఇందులో పాల్గొవచ్చు. నైమిషారణ్యంలో నారాయణ యొక్క అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. ఇంత మహాకార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారందరూ ధన్యులు. వారికి నారాయణ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించుగాక. నైమిషారణ్యం అనే పేరు అత్యంత పవిత్రంగా మనకు కనబడుతున్నది. సృష్టి ఆదియందే బ్రహ్మదేవుడు ఒక దివ్యమైన చక్రాన్ని ఇక్కడికి పంపించాడని, ఆ చక్రం యొక్క నేమి ఎక్కడ విరిగిపడుతుందో అది నైమిషారణ్యం అని చెప్తే మొత్తం అనేక మంది మహర్షులు ఆ చక్రాన్ని అనుసరిస్తూ వెళ్ళారు. ఆ చక్రం యొక్క నేమి ఈ నైమిషారణ్య ప్రాంతంలో విలీనమైంది. అందుకే నైమిష అరణ్యం అనే పేరు రావడానికి కారణం అది. అది పవిత్రమైన భూమి, సహజంగా పవిత్రం గనక ఆ విధమైనటువంటి ఒక అద్భుతమైన సూచనని బ్రహ్మదేవుడు తెలియజేశాడు. అలాంటి నైమిషారణ్య మహాక్షేత్రంలో సత్యనారాయణ వ్రతాలు చేయి సంకల్పించుకున్న పెద్దలందరూ, చేయించాలని ఏర్పాటు చేసిన నిర్వాహకులందరూ కూడా ధన్యులు. ఈ కార్యక్రమం విజయవంతమగ్గాక అని రమాసహిత సత్యనారాయణ స్వామిని ప్రార్థిస్తూ, అసలు సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఒక పరిపూర్ణమైన వ్రతం. ఇందులో అష్టదిక్పాలకులు, నవగ్రహ అధిదేవత ప్రత్యదేవతలు, అదేవిధంగా లోకపాలకులు అందరూ ఆహ్వానింపబడి, అలా ఆవహింపబడినటువంటి మండపంపై సకల జగదేక సార్వభౌముడైన రమాసహిత సత్యనారాయణ స్వామి అంటే లక్ష్మీనారాయణులే రమా సత్యనారాయణులు, వారిని ఆవహించి వ్రత పూజ చేస్తారు. ఇది ఒక పరిపూర్ణమైన వ్రతం. ఎందుకంటే సత్యమే నారాయణుడు. సత్యం అంటే త్రికాలాల్లోనూ నశించనిది అని అర్థం. అలాగే సత్యము అంటే అన్న ప్రాణ ఆదిత్య రూపమైన పరమాత్మ అని వైదిక అర్థం.
ఇన్ని దివ్యమైన శబ్దములు సత్యం అనే మాటలున్నాయి. అలాగే సత్యం అంటే వ్యర్థము కానిది అని కూడా అర్థం. నారాయణునికి చేసే నమస్కారం వ్యర్థం కాదు, నారాయణ అనుగ్రహం వ్యర్థం కాదు. సత్యకామ సత్య సంకల్ప అని చెప్పినట్లుగా భగవత్ సంకల్పం ఈ విశ్వాన్ని నడుపుతున్నది. అలాంటి సత్యస్వరూపుడైన నారాయణ స్వామిని ఆరాధించి ధన్యులమవుదాం. స్వస్తి.
ఈ మహత్తర కార్యక్రమం ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో ఉన్నటువంటి నైమిషారణ్యంలో నారదానంద ఆశ్రమం ప్రక్కనే జరుగుతుంది. ఈ హరిహర కళ్యాణము అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాల్లో పాల్గొనవలసిన జంటలు ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము. ఆ లింక్ ద్వారా 516 రూపాయలు చెల్లించి తమ పేర్లను నమోదు చేసుకోవచ్చు. లేదా ఈ స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి QR code ద్వారా మీ పేరును రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. పూజకు కావలసినటువంటి సామాగ్రి మొత్తం కూడా కమిటీ వారే మీకు సమకూరుస్తారు. ఉదయం పూట హరిహర కళ్యాణం అనంతరము శ్రీ సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతాలను నిర్వహిస్తారు. ఈ యొక్క హరిహర కళ్యాణము, సత్యనారాయణ స్వామి వ్రతము పూర్తయిన తర్వాత అన్నదానాన్ని నిర్వహిస్తారు. ఫ్లైట్కి వెళ్ళే వాళ్ళు హైదరాబాద్ నుండి లక్నో చేరుకుని అక్కడి నుండి రోడ్డు మార్గం ద్వారా నైమిషారణ్యము చేరుకోవచ్చు. రైలు ద్వారా వెళ్ళే వాళ్ళు లక్నో చేరుకుని అక్కడి నుండి రోడ్డు మార్గం ద్వారా వెళ్ళవచ్చు. ప్రయాణ ఖర్చులు, అక్కడ అకామిడేషను అన్నీ కూడా మనవే. కావున మహాకుంభమేళాకు వెళ్ళే భక్తులు ఈ సదవకాశాన్ని వినియోగించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. చూశారు కదా ఈ మహిమాన్వితమైనటువంటి హరిహర కళ్యాణము అలాగే సామూహిక సత్యనారాయణ వ్రతము గురించి మీరు కూడా ఎవరైనా ఈ యొక్క మహా కుంభమేళాకు వెళ్తే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కృతార్థులు కావాల్సిందిగా, ఆ పరమేశ్వరు యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా సవినయంగా కోరుకుంటూ ఇటువంటి లేటెస్ట్ వీడియోస్కి మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించండి. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. సర్వే జన సుఖినో భవంతు.